మీకు తెలుసా, ప్రతిరోజు ధ్యానం చేయడం వలన మన శరీరంలోని కణాలు ఉత్తేజితమవుతాయని, మనకు కొత్త ఉత్సాహం, కొత్త ఎనర్జీ వస్తుందని. ఇక అయితే మరి ఎందుకు లేట్, ఈరోజు మెడిటేషన్ స్టార్ట్ చేద్దాము. మీరు ఒక కంఫర్టబుల్ పొజిషన్లో కూర్చోండి. క్రాస్ లెగ్తో సుఖాసనాల్లో అయినా కూర్చోండి, లేదంటే మీరు ఒక చైర్ పైన అయినా కూర్చోండి. మీ చేతులని మీ మోకాళ్ళపై ఉంచుకొని, మీ వెన్నును నిటారుగా ఉంచుకొని, చాలా సున్నితంగా మీ కళ్ళు మూసుకొని ఈ మాటలు వింటూ ఉండండి. ఇప్పుడు మీరు ఒక దీర్ఘ శ్వాస తీసుకోండి మీ ముక్కు ద్వారా. మీ నోటి ద్వారా శ్వాస వదలండి. మరి ఒక దీర్ఘమైన శ్వాస తీసుకోండి. నెమ్మదిగా శ్వాస వదలండి. ఇప్పుడు ఒకసారి గమనించుకోండి, మీ శరీరంలో ఏ భాగమైనా అసౌకర్యంగా ఉందా, లేదా నొప్పిగా ఉందా, టైట్గా ఉందా అనేది ఒకసారి గమనించుకోండి. ఇప్పుడు మరి ఒక దీర్ఘమైన శ్వాస తీసుకోండి. నెమ్మదిగా శ్వాస వదలండి. ఇప్పుడు మీ బాడీ మొత్తం తేలిక పడిపోతుంది. ఇప్పుడు ఒకసారి మీకు ఈ అద్భుతమైన జీవితాన్ని ఇచ్చినందుకు దేవునికి ఒకసారి ఈ విశ్వానికి కృతజ్ఞతలు చెప్పుకోండి. అలాగే మీ శరీరానికి, మీ బాడీకి కూడా కృతజ్ఞతలు చెప్పుకోండి. ఇప్పుడు మీరు మీ జీవితంలో జరిగిన ఒక మంచి మధుర మధుర స్మృతి, మంచి సంఘటన, మీరు ఎప్పటికీ మర్చిపోలేని ఒక అద్భుతమైన సంఘటన ఏదో ఒకటి ఉంటుంది కదా, ఆ సంఘటనని లేదా ఆ మంచి విషయాన్ని లేదా ఆ సందర్భాన్ని జ్ఞప్తికి తెచ్చుకోండి. ఇప్పుడు మీకు అనిపిస్తూ ఉంటుంది కదా, ఇలాంటి మంచి పని చేసినప్పుడు లేదా ఇలాంటి మంచి సంఘటనలు జీవితంలో ఎదురైనప్పుడు మనసు ఎంతగా ఆనందంగా ఉంటుంది అనేది మీకు మీరు ఇప్పుడు ఒకసారి అనుభూతి చెందుతూ ఉన్నారు కదా. ఈ అనుభూతి మీకు ఎంతో ప్రత్యేకంగా అనిపిస్తూ ఉంటుంది. ఒకవేళ ఎలాంటి హ్యాపీనెస్, ఎలాంటి అనుభూతి మీరు ఫీల్ అవ్వలేదు అంటే ఏమాత్రం అధైర్యపడకండి. మనసు ఎప్పుడూ పరిగెడుతూనే ఉంటుంది.
మరలా ఒకసారి మీ బ్రీతింగ్, మీ శ్వాసని వెనక్కి తీసుకురండి. మీరు మరలా ఒక దీర్ఘమైన శ్వాస తీసుకోండి. నెమ్మదిగా శ్వాస వదలండి. ఇప్పుడు ఒకసారి మీకు మీరే చెప్పుకోండి, ఈరోజు చేయవలసిన ఒక మంచి పని గురించి, లేదా ఒక మంచి విషయం గురించి, లేదా ఒక మంచి పుస్తకం చదవడం కానీ, లేదా మీరు చేయవలసిన ఏదో ఒక మంచి పని ఈరోజే చేయాలి అని మీకు మీరుగా చెప్పుకోండి. ఒక మంచి అనుభూతి చెందాలి అంటే మీ మనసుకు ఒక మంచి సంతోషాన్ని మీరు ఇవ్వదలుచుకుంటే ఒక మంచి పని చేయాలి. కాబట్టి నేను తప్పనిసరిగా ఈరోజు ఈ మంచి పని చేయాలి అని మీకు మీరుగా ఒక దృఢ సంకల్పం చేసుకోండి. ఇప్పుడు మరలా ఒక దీర్ఘమైన శ్వాస తీసుకోండి మీ ముక్కు ద్వారా. నెమ్మదిగా శ్వాస వదలండి మీ నోటి ద్వారా. మరలా ఒకసారి దీర్ఘమైన శ్వాస తీసుకోండి. మీ చెస్ట్, మీ బెల్లీ ఏదైనా ఎక్స్పాండ్ అవ్వచ్చు. సో నెమ్మదిగా శ్వాస వదలండి. ఇప్పుడు మీ బెల్లీ, మీ చెస్ట్ కాంట్రాక్ట్ అవ్వచ్చు. మీరు ఉన్న ప్రదేశాన్ని ఒకసారి జ్ఞప్తికి తెచ్చుకొని అతి నెమ్మదిగా, అతి సున్నితంగా, అతి జాగ్రత్తగా మీ కళ్ళు తెరిచి చూడండి. Thank you everyone.